ఎన్నికల సమయంలో పెన్షన్లు పెంచిస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వటం లేదని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అన్నారు. Congress ప్రభుత్వం వికలాంగులకు పెన్షన్లు ఇవ్వకుండా మోసం చేస్తోందని మండిపడ్డారు. 18 నెలలుగా 50 లక్షల మంది పెన్షన్దారులను మోసం చేశారని మందకృష్ణ ఆరోపించారు. వారికి అండగా ఉండాల్సిన ప్రధాన రాజకీయ పార్టీలు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నాయని తెలిపారు మందకృష్ణ మాదిగ.
4000 పెన్షన్ వికలాంగులకు అమలు జరుగుతుంటే 6000 పెంచుతామని చెప్పడం జరిగింది. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు ఆసరా పెన్షన్ దారులందరికీ 2000 ఇస్తున్న క్రమంలో 4000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ నెల ఓట్లేయండి, వచ్చే నెలలో పెన్షన్ పెరగబోతుందని చెప్పాడు. కానీ ఓట్లేసి గెలిపిస్తే 18 నెలలుగా, 18 నెలలు దాటినా కూడా పెన్షన్ పెంచి అమలు చేయడంలో Congress ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యమే కాకుండా మోసం చేస్తూ వచ్చేసింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కొంతకాలం ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి వద్ద నేను శిష్యరికం చేశాను, ఆయన కాలేజీలోనే నేను చదువుకున్నానని చెప్పి మొన్న మాట్లాడాడు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఏర్పడ్డాక తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యిండు. ఇక్కడ 2023లో మేనిఫెస్టోలో వికలాంగులకు 6000 ఇస్తున్నామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 4000 ఇస్తామని చెప్పి 2003లో మేనిఫెస్టో పెట్టారు. ఈ మేనిఫెస్టోని తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేశాం. 2024లో జరిగిన ఎన్నికల్లో.